హలో అందరికీ, welcome back to our channel Saradaa kaburlu with Mouni and Swathi. ఈరోజు వచ్చేసి మా ఊరికి వెళ్ళానండి నేను. మా ఊర్లో పెళ్ళి ఉంది, దానికి వెళ్ళాను. అందరం రెడీ అయ్యేసి మేమందరం పేరంటం చెప్పడానికి అనేసి వెళ్తున్నాం. పేరంటం అంటాం మా ఊర్లో, కొంతమంది ఊర్లో బొట్టు చెప్పడం అంటారు అని వెళ్తున్నాము. మనుషులు ఉన్న వాళ్ళకేమో వాళ్ళకి పెట్టి చెప్పి వచ్చాము, లేని వాళ్ళకి గడపలకు పెట్టి చెప్పొచ్చాము. అలా వదిలేయకూడదు, అందరికీ పెట్టి అందరికీ చెప్పేసి రావాలి. మా ఊరంతా తిరిగి చెప్తున్నాం. ఇక్కడ నేను చెప్తున్నాను చూడండి. ఆమె అంటుంది వీడియో రికార్డ్ చేయొద్దు, నేను చూడు ఎలా ఉన్నాను, వీడియో చేయొద్దు అని చెప్తుంది. అయినా కానీ మనం వదలం కదా, పడాల్సిందే అనేసి చెప్పేసి వస్తున్నాము. ఇక్కడ అందరం ఇంకా రెడీ అయ్యేసి ఇక్కడ అందరం వెయిట్ చేస్తున్నాం. కొంతమంది ఇద్దరు ముగ్గురు లోపలికి వెళ్తారు, అందరం వెళ్ళమన్నమాట, అక్కడ ఉంటామన్నమాట. బేసిక్గా మా చిన్నప్పుడైతే అందరు ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు, చాలామంది వచ్చి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అందరికీ ఓపిక పోయి అందరూ మమ్మల్ని మీరు బోండి మీరు బోండి అనేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతుర్ని చేయడానికి అనేసి ముగ్గు వేస్తున్నారు. ముగ్గు వేసిన తర్వాత వచ్చేసి పెళ్లి పీటలు వేసి పీటల మీద అక్షంతలు వేస్తారు. ఇంకా అందరూ ఇప్పుడు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు పెళ్లి కూతుర్ని చేయడానికి అనేసి. అక్కడ అనుకుని చూడండి, మేము పేరెంట్ అని చెప్పి అలసిపోయి అక్కడ వాటర్ తాగుతున్నాము. చూడండి అక్కడ తొట్టి చూసారు, అప్పుడు రోజుల్లో ఉండేది, ఇప్పుడు లేవు, ఇంకా ఎక్కడో కనిపిస్తున్నాయి. ఇక్కడ అంతా ముగ్గు వేసి పెద్దవాళ్ళు ఒక ఐదుగురు ముత్తైదులు అనమాట, వాళ్ళు వేస్తారనమాట. వాళ్ళు వేసిన తర్వాత ఇంకా అమ్మాయిని కూర్చోబెడతారు పీటల మీద. మీకు పెళ్ళి అంతా నేను చూపిలేదు, ఎందుకంటే నాకు కుదరలేదు అనమాట. అదిగోండి ఆ అమ్మాయి హాఫ్ సారీ కట్టుకున్న అమ్మాయి పెళ్లి కూతురు. ఫస్ట్ హాఫ్ సారీ తీసుకున్న తర్వాత నలుగు పెట్టిన తర్వాత ఇంకా ఆమె మళ్ళీ స్నానం చేసి చీర కట్టుకునిద్ది. ఈ అక్షంతలు వేసేది 2 సార్లు వచ్చినట్టుంది, నేను చూసుకోలేదు, క్షమించండి. ఇంకా అందరికీ అక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కొంత పసుపు పూస్తున్నారు. తర్వాత పసుపు పూసిన తర్వాత బొట్టు పెడతారు. అందరికీ పసుపు, అందరికి వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూస్తారు, ఒక్కొక్కరు బొట్టు పెడతారు. తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురు చేసి ఇంటికి వెళ్ళేటప్పుడు తాంబూలం ఇస్తారు. ఇక్కడ చూడండి నేను పసుపు పూపించుకుంటున్నాను. ఇంకా పసుపు పూసిన తర్వాత ఇక్కడ కూర్చున్నామేమో మా పెద్దమ్మ, అమ్మ బొట్టు పెడుతుంది. ఇంకా అందరికీ అలాగే పసుపు పూసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆమె అందరూ అయిపోయింది. ఇంకా నేనే చిన్నదాన్ని కాబట్టి చివరి రాకల్లో నేను ఆ అమ్మాయికి నలుగు పెడుతున్నాను. ఆ పెళ్ళాగాడికి నేను పెద్ద నామం దిద్దాను అనమాట. వాడు షైగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా నేను ఇదే ఫస్ట్ టైం అనమాట నలుగు కూడా పెట్టడం. ఆ అమ్మాయి అంటుంది నాకు తెలీదు అంటే, అక్క నా మీదే ట్రైల్ వేస్తున్నావా, అయితే ఏం కాదులే అక్క, ఎలా పెడితే ఏమైద్ది అనేసి ఆ అమ్మాయి చెప్తూ ఉంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అందరం చాలాసేపు ఫొటోస్ అవన్నీ దిగాము, కానీ అవన్నీ రాలేదన్నమాట.
మా అదే అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయాము. ఇంకా అన్నీ చేయాలంటే ఇంక మా చెల్లి కూడా తను కూడా వెళ్తుంది, తనే అనమాట వీడియో తీసేది. ఇంకా ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు వాళ్ళ అక్క, అంటే నా ఫ్రెండ్ ఆ అమ్మాయి, నేను ఆ అమ్మాయి ఒకే క్లాస్మేట్. ఆ అమ్మాయి నాకు తాంబూలం ఇస్తూ ఉంది. ఇక్కడ చూసారా, అందరూ డ్రెస్సులు వేసుకుంటే అసలు నువ్వెవరు, నేను డ్రెస్ నుంచి చీరకు వచ్చేసరికి నేను గుర్తుపట్టలేకపోయామనేసి మా వాళ్ళందరూ నన్ను పలకరిస్తూ ఉన్నారు. అక్కడ చిన్నక్కనే ఉంది, ఆమె అంటుంది డ్రెస్సులు ఏం బాగుంటాయి, ఎప్పుడు డ్రెస్సులు వేసుకుంటారు, చీరలు కట్టుకోవచ్చు కదా అది కూడా అంటున్నారు వాళ్ళు పెద్దోళ్ళు. ఊర్లో అందరూ అంతే కదా, ఎప్పుడు డ్రెస్సులు ఏం డ్రెస్సులు, అప్పుడన్నా చీరలు కట్టుకుంటే కదా బాగుండేది మీరు, అది ఇది అంటున్నారు. ఇంకా అంతా అయిపోయింది. వాళ్ళందరూ ఏంటి ఏంటి వీడియో తీస్తున్నావు అని అంటున్నారు. మీరు అందరూ యూట్యూబ్లో వస్తారు రేపు చూసుకోండి అని చెప్తూ ఉన్నాను. అక్కడ మా కజిన్స్ అందరూ కూర్చొని ఉన్నారు. వాళ్ళందరితో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు అటుది ఇటు ఇటుది అటు చెప్తున్నారు. అందుకని చూడండి వీళ్ళు నా ఛానల్ని సరిగ్గా చెప్పట్లేదు ఎంతసేపు అడిగినా కూడా అనేసి అని చెప్తూ ఉన్నాను. ఇంకా అయిపోయిన తర్వాత అందరం అక్కడ కూర్చో వాళ్ళందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేపిస్తున్నాను. వాళ్ళు అవునా మేము కూడా వస్తామా, అయితే మాకు కూడా నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించు అనేసి పెట్టిస్తున్నారు. ఇక్కడ చూడండి వీళ్ళందరూ మా కజిన్స్ అనమాట. ఇంకా వీళ్ళందరూ చూడండి హాయి చెప్తున్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత రిలాక్స్గా కూర్చున్నాం. తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఇక్కడ భోజనాల దగ్గర భోజనాలు పెట్టించుకుంటున్నాను. వాళ్ళు అంటున్నారు నువ్వే నా అక్క వీడియోలో కనిపించేది, మేము కూడా కనిపించాలి కదా అంటుంటే వేరే వాడిని తీయంటే వాళ్ళు కూడా వస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. మళ్ళీ తర్వాత లేదు మమ్మల్ని నువ్వు సపరేట్గా వీడియో తీయాలి అనేసి నన్ను నాతో పాటు నేనే వీడియో తీసాను అనమాట. చూడండి ఇదిగో హాయి చెబుతున్నారు. అక్కడ ఒక వైట్ టీ షర్ట్ వేసుకున్నవాడు మా తమ్ముడు అనమాట. వాడు అంటున్నాడు పులిహోరలో జీడిపప్పు లేదంటే పులిహోరలో జీడిపప్పు కాదురా వేసేది పల్లీలు కదా అని నేను చెప్తున్నాము. ఇదిగోండి చూడండి అందరు అక్కడ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇంకా భోజనాలు చేసిన తర్వాత కొంచెం సేపు మేము అక్కడ కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. ప్రతి పెళ్ళిలో ప్రతి ఫంక్షన్లో ఇది మాకు మ్యాండేటరీ అనమాట. అందరం ఒకేసారి తినేసి ఒకే ఇంకా అక్కడ కూర్చునేది ముచ్చట్లు పెట్టుకుంటామన్నమాట. అదిగోండి అందరూ తింటున్నారు. వీడు పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు, పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు వీడు. ఇంకా నన్ను చూపించుకోవచ్చు కదా, నేను కదా మెయిన్ అంటున్నాడు వాడు. వీళ్ళందరూ మా కజిన్స్ అనమాట. అంటే మా చిన్న పెదనాన్న అట్లా అంటారు కదా, వాళ్ళ పిల్లలు అనమాట. ఇదిగోండి ఐస్ క్రీమ్లు అయితే ఫుల్ ఇచ్చారు, అన్నం కంటే ఐస్ క్రీమ్లే ఎక్కువ తిన్నామన్నమాట. ఇది ఉదయం, ఇది వచ్చేసి నైట్ పెళ్ళి. నైట్ పెళ్ళి కనిగిరిలోనే జరిగింది, పవిత్ర ఫంక్షన్ హాల్ అనేసి. ఇదిగోండి నేను ఇప్పుడే వచ్చాను, పైకి వెళ్తున్నాను. అక్కడ మా తమ్ముడు వాళ్ళందరూ ముందే వచ్చున్నారు. వాళ్ళందరూ మా ఊర్లోనే రెడీ అయ్యి వచ్చారు. మా చెల్లి చూడండి మా ఛానల్ నేమ్ చెప్తుంది. ఆ అమ్మాయిని పెళ్ళి దీవే అంటే మండపం అంతా చూపిస్తుంది అనమాట.
ఇంకా వచ్చేసి మేము అక్కడ అంతా నిల్చొని ఉన్నాం. ఒక సైడ్ అమ్మాయి వాళ్ళ తరపు, ఒక సైడ్ అబ్బాయి వాళ్ళ తరపు చైర్లు వేసుకొని కూర్చొని ఉన్నారు. ఇదిగోండి ఇప్పుడు వస్తున్నాడు మా తమ్ముడు, వీడు మా సొంత తమ్ముడు, మా చెల్లి, ఇంకో తమ్ముడు మిస్ అయ్యాడు వాడు. ఆ అమ్మాయి వాడేమో సూట్ వేసుకున్నాడు పెళ్లి కూతురు తమ్ముడు. ఆ బ్లాక్ షర్ట్ అతను పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య అనమాట. అదే చెప్తున్నా, ఇదిగోండి పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు, పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య అనేసి నేను చెప్తూ ఉన్నాను. అదిగోండి మా ఇంకొక అన్నయ్య సౌదీలో ఉంటాడు, ఆయన వీడియో కాల్ చేశాడు. ఆయన రాలేదని మిస్ అయ్యాడని ఫీల్ అవుతూ ఆయన పాపం వీడియో కాల్ చేశాడు అనమాట. అదే చూపిస్తున్నాను. ఇంకా అటు ఇటు తిప్పుతుంది మా చెల్లి కొంచెం మండపం అంతా. చాలామంది టైం అయింది, కొంచెం 10 చాలా మంది తినేసి వెళ్ళిపోయారు. ఓన్లీ ఇది వీళ్ళందరూ మా ఊరెళ్ళు అనమాట. చూడండి అందరూ హాయ్ చెప్తున్నారు. ఇక మేమందరూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఈయన మా చిన్నప్పుడు అంటే మేము 5th class వరకు మా ఊరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. అక్కడ సార్ అనమాట. ఆయన మమ్మల్ని గుర్తు పెట్టుకొని మేము స్టేజ్ మీద ఉంటే పిలుస్తున్నాడు. అస్సలు ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు చూడండి. అక్కడ అసలు గుర్తుపెట్టుకొని పేర్లు అందరూ అడుగుతున్నాడు. మేము అదే అంటున్నాం, సార్ అసలు మీరు మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకొని అసలు ఎంత గుర్తుపెట్టుకున్నారంటే ఎన్ని చోట్ల మారినా ఎన్ని మారినా కానీ మీరు మాత్రం నాకు బాగా గుర్తుంటారమ్మా అంటున్నాడు. నేను మా తమ్ముడు అక్కడ నిల్చుని మా ఇద్దరిని పిలుస్తున్నారు చూడండి. వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అని అడుగుతున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు మా కజిన్స్ అందరు, చెప్పాను కదా, అందరిని అడుగుతున్నాడు ఎక్కడున్నారమ్మా, అందరు ఏం చేస్తున్నారు అది ఇది అనేసి. అందరు జాబ్ చేస్తున్నారు అనమాట. అయితే ఆయన చాలా ఫీల్ అవుతున్నాడు, గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు, నా స్టూడెంట్స్ అందరూ బాగా సెటిల్ అయ్యారా అనేసి. అవును అందరూ బాగానే సెటిల్ అయ్యారు, అందరూ మంచిగానే అనేసి మేము చెప్తున్నాము. ఇక్కడ మా ఊరిలో అందరినీ చూపిస్తున్నాను అనమాట, అందరు చూడండి అనేసి. ఇక్కడ అమ్మాయికి జీలకర్ర బెల్లం పెడుతున్నారు ఆ టైంలో, కాకపోతే నేను క్యాప్చర్ చేయలేకపోయా. ఇదిగో మా కజిన్స్ అందరూ వీళ్ళు ఉంటే రచ్చ రచ్చే. మేము ఇంకెక్కడున్నా కానీ పెళ్ళి చూడం మేము, ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్ చూడడం కంటే మా గోల ఎక్కువైద్ది. ఇంకా ఫుల్ ఫోటోలు దిగడాలు ఇవన్నీ సరిపోతాయండి. ఇంక భోజనాలు మేము లాస్ట్లో తిన్నాము. ఇంకా చూడండి, ఇంకా మేము ఫోటోలు తీసుకోవడమే సరిపోతుంది చూడండి. అక్కడ నేను తీస్తుంటే అక్క నువ్వు కనిపించవు, నువ్వు తీయొద్దు, మేము తీస్తాము, మేము ఎలా కనిపిస్తామని చాలామంది కూర్చున్నారనమాట సరదాకి. ఇంకా అందరం చూడండి, తను నాకు అక్క అయిద్ది అనమాట, మా బావ వాళ్ళ భార్య, తన తమ్ముడు, ఇంకా అందరు తమ్ముళ్ళు అక్కలే, అందరు తమ్ముళ్ళే నాకు అయ్యే మొత్తం. అన్నయ్య అనేవాళ్ళు ఒకడు ఉన్నాడు, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అంతే, వాళ్ళు రాలేదనమాట. ఇదిగోండి చూడండి, ఇంకా అందరూ పిల్ల బ్యాచ్ ఇదంతా కొంచెం. ఇంకా మాకంటే పెద్దవాళ్ళు, మా నెక్స్ట్ మాకంటే పెద్దవాళ్ళు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళందరూ కొంచెం మిస్ అయ్యారనమాట. అందరూ మొన్న ఈ మధ్య మొన్న ఒక బర్త్డే ఫంక్షన్ పోలేరమ్మది పెట్టాను కదా, దానికి వచ్చేసి వెళ్ళారు. అందరికీ అప్పుడు కుదరలేదనమాట.
ఇదిగో చూడండి, మేమేం చేసామో తెలుసా, అక్కడ కెమెరామ్యాన్ తోటి ఫోటో తీపించుకుంటున్నాం, మళ్ళీ ఇంకో వీడియోగ్రాఫర్ తోటి వీడియో తీపించుకుంటున్నాం అనమాట. ఫోటో రావాలి అనేసి, మళ్ళీ వీడియో కూడా రావాలి అనేసి. ఇంకా అప్పుడప్పుడు ఇంకా చూడండి, ఇంకా ఫంక్షన్ హాల్ బయట ఎంట్రీ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వచ్చి మా విన్యాసాలు అన్నీ చూడాలన్నమాట. చూడండి మీరు, ఇది చూడండి, మాకు సరిపోవట్లేదు అనమాట, మాకు ఆ ఫోనే పట్టట్లేదు అనమాట అందరికీ. వీడియో అక్కడ ఎవరు దొరికితే వాళ్ళతోటి వీడియోలు తీపించుకుంటున్నాం మేము. మీరేం పిల్లలురా నాయన, పెళ్ళికి వచ్చిన పెళ్లి కొడుకు తరపున అందరూ ఆశ్చర్యపడుతున్నారు మమ్మల్ని చూసి. ఇది నేను మా తమ్ముడు దిగుతున్నాము ఇక్కడ ఫోటో. అంటే మా ఇద్దరు ఫోటో ఎప్పుడో ఉన్నాయి, ఈ మధ్య కాలంలో ఎప్పుడు దిగలేదన్నమాట మేము. ఇది మా తమ్ముడు ఫ్రెండ్స్, అందులో అందరూ మా ఫ్రెండ్స్ ప్లస్ మేమందరం కొంచెం చుట్టాలమే అనమాట అందరము. అదిగో ఎవరితో అక్కడ కొంతమంది ఫోటోలు దిగుతున్నారు, ఇక్కడ కొంతమంది వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, నేను దిగుతామంటే మేము దిగుతామనేసి. వీళ్ళు చూడండి, వీడున్నాడు కదా ఈ బ్లాక్ తీసుకున్నాడు, వీడు మామూలోడు కాదు అసలుకి, వాళ్ళ కామెడీ వాడైతే మాత్రం ఈ వైట్ షర్ట్ వాడు ఇద్దరు అనమాట. వీళ్ళు మా ఊరు ఇద్దరు, మా ఊరు కాదు కానీ మా చుట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు వీళ్ళందరూ, అంటే మా నాన్న వాళ్ళ కజిన్స్ అనమాట. వాళ్ళందరూ పలకరిస్తున్నారు చూడండి. ఇంకా అంతా పెళ్ళి అయిపోయింది కొంచెం, ఇంకా అది అయిపోయిన తర్వాత మేము వచ్చాము ఇక్కడికి. అక్కడికి మేము పోయేసరికి ఆల్మోస్ట్ భోజనాలు అయిపోయినాయి. ఎందుకంటే మాకు కొంచెం షికార్లు ఎక్కువ అనమాట. మేము పెత్తనాలు చేసేది ఎప్పుడైనా అంతే, మా చివరాఖరిలో ఏం మిగలదు. మేము కాలేజీలో హాస్టల్లో ఉన్నప్పుడైనా ఇంటర్లో అంతే, మేమందరం నిదానంగా వెళ్ళేసరికి మాకు ఒక్కోసారి టిఫిన్ కూడా ఉండేది కాదనమాట. ఎవరికి టిఫిన్ లేదు అంటే మా ఊరోళ్ళ పేరు చెప్పాడు మా సార్ అనమాట. మేము నలుగురు ఉండేవాళ్ళం అనమాట. అంటే మేమంతే కొంచెం షోగాలం అనమాట, పోకుండా పెత్తనాలు చేస్తాం, అన్ని షికార్లు చేస్తాం. ఇక్కడ వచ్చేసి భోజనాలు ఇంకా నా చివరిలో వడ్డించుకుంటాం చూడండి. అందుకే నా ఫేస్ అంత డల్లుగా ఉంది, ఎందుకంటే నాకు నచ్చిన ఐటమ్స్ అక్కడ ఏం లేవు, అన్నీ అయిపోయాయి. అన్నీ ఎందుకు అయిపోవు, మేము పోలేదు కాబట్టి అయిపోయినాయి. అందరు మంచిగా తినేసి వెళ్ళిపోయారు. ఇంక ఇన్నిసార్లు రావడం ఎందుకని మొత్తం ప్లేట్ నిండా ఒకేసారి పెట్టుకొని పోయాను అనమాట నేనైతే. ఇంకా అది మా భోజనాలు అందరం తెచ్చుకొని, చెప్పాను కదా అందరం ఒకేసారి తింటాం, ఎప్పుడైనా అయిపోయినా అందరం ఒకేసారి తింటాం, ఉన్నా కూడా అందరం. ఇది కూడా మా చెల్లికి ఆ పిల్ల నచ్చలేదంట, ఆమె తింటే అందుకని నాతో పెట్టించుకుంటుంది ఈ మేడం గారు. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టేది మా చెల్లి అట్లా చివరాఖరులో ఒకసారి షూట్ చేసింది, కానీ మీకు మొత్తం నేను చూపించలేకపోయాను. ఏంది ఈ పిల్ల పెళ్ళి పోయి పెళ్లి కూతుర్ని పెళ్ళిని చూపించకుండా ఏమైనా చూపించుకుంటుంది అనుకుంటున్నారు కదా, అదేం లేదండి, మేమంతే ఎప్పుడైనా. ఇదిగోండి ఇదే చివరి, ఇంకా అయిపోయింది టైం, ఇంకా నిద్ర వస్తుంది. నేనైతే ఇంక వచ్చేసాను అనమాట. అది లాస్ట్ అని అందరికి బాగా చూస్తున్నారు, వెళ్తున్నా నేను అనేసి. ఉండొచ్చు కదా మేము అందరం గ్రూప్ ఫోటో దిగుదాం చివరాఖరులో అంటున్నారు. అక్కడ పంతుల దగ్గర మైక్ తీసుకొని వచ్చి మా వాళ్ళు చేసిన రచ్చ అంతా ఎంత కాదు, ఒరే వద్దురా అలా చేయకూడదురా, పంతులు గారు ఫీల్ అవుతారా అని చెప్తున్నా. ఇదేమో మా ఊర్లో మార్నింగ్ అనమాట.
అప్పుడు పెళ్లి రోజు ఉదయం అనమాట. ఇది లాస్ట్లో పెట్టాను. కూరగాయలు అవన్నీ, కూరగాయల ఆటో మామూలుగా కూరగాయల ఆటో వాళ్ళకి ముందే చెప్తారు ఎప్పుడైనా కానీ, ఇంకా వాళ్ళు తీసుకొని వస్తారు ఉదయం పూట. అక్కడ ఏంటంటే అక్కడ అన్నీ ఉన్నాయి కదా వంట పాత్రలు, దానిలో ఒకదానిలో ఒకటి ఇరికిచ్చిండ్రు. ఒకదాంట్లో ఒకటి ఇరికిచ్చేసరికి అవి తీయడానికి నానా పాట్లు పడుతున్నారు. ఇక్కడ వచ్చేసి టిఫిన్కి రెడీ చేస్తున్నారు. ఇంకా అంటే ఇంకా ఉదయం నుంచి టిఫిన్, ఇంకా ఊర్లో అందరికీ ఉదయం టిఫిన్, మధ్యాహ్నము, నైట్, ఇంకా డే మొత్తం ఇంట్లో ఎవ్వరు వండుకోరు. ఇంకా అందరం అక్కడే పెళ్లి వాళ్ళ ఇంట్లోనే తింటాం ప్రతి ఎప్పుడు. ఎందుకంటే మాది కొంచెం చిన్న ఊరు కాబట్టి మేము అందరం ఇంకా అక్కడే తింటాము. ఆ గంగాళం నుంచి అది తీయడానికి ఏమి సాహసాలు చేస్తున్నారో సాహసాలు చేస్తున్నారు అనమాట. అక్కడ మాకు ఒక గ్రౌండ్ ఉంటుంది అనమాట, కొంచెం ఖాళీ ప్లేస్ అనమాట అది. ఎవరి పెళ్ళిళ్ళైనా ఎవరి భోజనాలైనా అక్కడే అక్కడే పెడతారు, అక్కడే వంట చేసి అక్కడే తింటాము, అక్కడే అన్నీ. ఇంకా ఎవరి పెళ్ళిళ్ళైనా సరే. చూడండి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళందరూ అది తీయడానికి ఏం పాటు పెడుతున్నారు. మా వాళ్ళతో ఉంటే మామూలుగా ఉండదండి, సరదాగా అసలు భలే ఎంజాయ్ చేస్తామన్నమాట. అదే చెప్తున్నా, మనం పోయిన దానికంటే మేము పోయింది దేనికి పోతామో మాకే తెలీదు. అందరం ఎంజాయ్ చేయడానికి మాత్రం పోతాం. ఎక్కడెక్కడ ఉన్నాలో వస్తారు. వీళ్ళు వచ్చి 1 వీక్ అవుతుంది అంతే, 1 వీక్కి మళ్ళీ వచ్చారు పెళ్ళికి అనేసి. ఇంకా అది అండి పెళ్ళిది. మీకు నచ్చినట్టయితే లైక్.